ఉమ్, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. అందరూ చాలా సం చక్కగా సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. ఈ రోజున మనం భీమవరం టౌ పట్టణంలో, భీమవరం నియోజకవర్గంలో మన గంటా త్రిమూర్తులు గారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన ఎన్నో ఆయనకున్న దాంట్లో, ఆయన సంపాదించిన దాంట్లో కష్టపడి ప్రతి ఒక్కరికి ఒక సేవాభావంతో ఎవరికైనా విద్య కోసం కావచ్చు, ఎవరైనా ఏదైనా ఇబ్బంది పడుతుంటే కావచ్చు, ప్రతి వాళ్ళకి కూడా ఎంతో కొంత ఆయన మరి దానం చేయటం, ఎంతో కొంత ఆయన సపోర్ట్ చేయటం మరి మనం ఎన్నో రకాలుగా మనం చూస్తాం భీమవరం పట్టణంలో. ఈ ఈ రోజున గంటా త్రిమూర్తులు గారు కూడా ఏమైందంటే పార్టీలో చాలాసార్లు అయినా పార్టీ ఫండ్ ఇవ్వటం కూడా మనకు తెలుసు అందరికీ. ఈ రోజున ఆయన శ్వేత శాశ్వత సభ్యత్వం అంటే లైఫ్ లాంగ్ మెంబర్షిప్, అంటే పార్టీలో ఎప్పుడూ నేను కొనసాగుతాను, ఇంకా వేరే పార్టీ మారేది ఉండదు అంటూ ఆయన లక్ష రూపాయలు కట్టి మెంబర్షిప్ తీసుకుంటాం జరిగింది. అది చాలా చాలా సంతోషం. అదే అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇది అంటే డబ్బులు కట్టితేనే అనేది కాదు, ఇక్కడ ఆయన కట్టాలనుకున్నారు, కట్టారు, అది వేరే మాట. కానీ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పట్ల కూడా మనం మరి విశ్వాసంతో బలంగా పార్టీకి పని చేయాలి అని ఒక బలమైన మరి సపోర్టు మన పార్టీకి ఉండాలి. అంటే లక్ష రూపాయలే కడితేనా అనేది అందరూ కా అనుకోవచ్చు, అది కాదు ఇక్కడ కావాల్సింది. ఏదైనా ఆయన ఒక మంచి మనసుతో ఆయన కట్టగలిగారు, ఆయన కా- ఎందుకంటే కట్టాలి, పార్టీకి మనం ఉపయోగపడాలనుకున్నారు. అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడూ కూడా ఏది ఏవైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా పార్టీకి అంకితమయ్యి ప్రతి కార్యకర్త కావచ్చు, ముఖ్యంగా నాయకులు కార్యకర్తలు ఒక సైనికుల్లా పనిచేసి పార్టీని బలోపేతం చేసి ఇంకా రాబో కాలంలో చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూస్తున్నాం, ఆయన ముఖ్యమంత్రిగా ఎక్కడ ఒక్క నిమిషం కూర్చోకుండా ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్రానికి ఎన్నో కార్యక్రమాలుగా చేస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మనం ఉన్నాం. ప్రతి ఒక్కరూ మమేకమయ్యి పార్టీ కోసం పనిచేసి మళ్ళీ అలాగే గంటా త్రిమూర్తులు గారిని, ఇంకా నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకుని మనం పార్టీకి పనిచేయాలని, అదేవిధంగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున, మన భీమవరం నియోజకవర్గం తరఫున గంటా త్రిమూర్తుల మేమందరం కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తాం.